Hi hello welcome to Chiranjeevi education channel. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో మీకు మీతో షేర్ చేసుకోవాలని మరి మేము ముందుకు వచ్చినాం. సో దానికంటే ముందు ఒక వీడియో చూపిస్తాను మీకు నేను.
యతో ధర్మస్తతో హనుమ, యతో హనుమస్తతో జయ.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన శతయోజన శత శతయోజన శతధి నియోజన శర పరిలంఘనమే.
నీ పేరేంటన్నయ్య?
పవర్ సూట్లో ఉంటే సరిపోదు సిరి, నాలో ఉండాలి, నా నర నరాలో ప్రవహిస్తుండాలి. అలాంటి పవర్ ఎక్కడ ఉంది? ఈ పవర్ గురించి తెలిసిన వాళ్ళెవరూ బ్రతికుండకూడదు.
పోలేరమ్మ మీదొట్టు, నా తమ్ముడు మీద సై పడితే ఒక్కొక్కడికి టెంకాయలు పగిలిపోతాయి.
నీకు కనపడుతుంది ఒకడి ఉన్మాదం మాత్రమే, దాని వెనక ఒక ఉపద్రవం దాగి ఉంది. కలియుగంలో ధర్మం కోసం పోరాడే ప్రతి ఒక్కరి వెంట ఉన్నాడు, నీ వెంట ఉన్నాడు.
జై శ్రీరామ్.
మానవాళి మనుగడను కాపాడడానికి నీ రాక అనివార్యం హనుమా.
So very visual, powerful visual imaginary. అంటే ఈ ట్రైలర్ గమనించిన తర్వాత ఒకసారి మనం ప్రశాంత్ వర్మకి నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలి. Very young director, talented, without any experience. అంటే అతను ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మీద చాలా వరకు ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత ఒక రెండు మూడు సినిమాలు మాత్రమే, జాంబియా లాంటి సినిమాలు, తర్వాత ఆ అని సినిమా, ఈ మధ్యకాలంలో తీసిన సినిమాలు అనమాట. కానీ అతి తక్కువ టైంలో మరి ఇంత వండర్ఫుల్ పవర్ఫుల్ ఇమాజినరీని గ్రాస్ప్ చేయడం అనేది అంత ఈజీ కాదు. మనం చూసిన ఒక్కొక్క విజువల్ పర్సెప్షన్ కానీ, ఇందులో ఆ విజువల్ యొక్క క్వాలిటీ కానీ, ఆ విజువల్ విజువలైజేషన్ చేయడం కానీ, దృశ్యాన్ని ఒక విజువలైజ్ చేయడం కానీ, అంటే రాసుకున్న స్క్రిప్ట్ని యాజ్ it ఈజ్గా అతను విజువలైజ్ చేసుకోవడం అనేది it's not a simple thing. అది అది ఎంతో ఒక ఒక ఎక్స్పీరియన్స్, ఒక కనీసం ఒక టెన్ టు ఒక ఫిఫ్టీన్ మూవీస్ చేసిన తర్వాత మాత్రమే అంత విజువల్ క్యాప్చర్ చేయగలుగుతారు డైరెక్టర్. కానీ ఇతను with in one or two మూవీస్లోనే అంత విజువల్ క్యాప్చర్ చేసిందంటే అతనికి స్టోరీ పైన ఉన్న గొప్ప అవగాహన, తర్వాత ఆ స్టోరీలో డైరెక్టర్ లీనమైన విధానం, తర్వాత ఆ స్టోరీ విజువలైజ్ చేసుకుని దాన్ని ఆ దృశ్యంలోకి దాన్ని వ్యూవర్స్కి అందుబాటులోకి తీసుకొచ్చిన విధానం కానీ చాలా గొప్పగా, నిజంగా చాలా గొప్పగా ఉంది. సో ఇంత క్వాలిటీ ఉంది కాబట్టి మూవీ ఈ రోజున టాప్ మూవీలో సంక్రాంతికి వచ్చిన మూవీ అన్నిటిలో కూడా బ్లాక్ బస్టర్ అనమాట. అన్ని మూవీస్ని టాప్ సూపర్ స్టార్ లాంటి హీరోస్ మూవీస్ అన్నింటిని కూడా పక్కకు నెట్టేసి మరి ఈ సినిమా ఇప్పుడు ఇండియా మొత్తం మీద అత్యధిక కలెక్షన్లు, అటువైపు యూపీలో అయోధ్య ఒక రకంగా ప్రపంచం మొత్తాన్ని కదిలిస్తే ఇక్కడ HANU_MAN ఇండియాను మొత్తాన్ని షేక్ చేస్తుంది ఎంటర్టైన్మెంట్ మీడియాలో. సో ఈ విధంగా మనకి ప్రశాంత్ వర్మ ఎక్కడ పశ్చిమ గోదావరి పాలకొల్లు నుంచి వచ్చిన ఇతను మరి అతి తక్కువ టైంలో బీటెక్ గ్రాడ్యుయేషన్ తోటి, బ్యాక్గ్రౌండ్ తోటి, సినిమా పైన ఉన్న మక్కువతోటి, స్టోరీస్ పైన ఉన్న మక్కువతోటి, చైల్డ్హుడ్లో తన తల్లి ఎంకరేజ్, తల్లిదండ్రుల ఎంకరేజ్ తోటి స్టోరీ రాస్తుంటే దాన్ని ఎంకరేజ్ చేస్తూ చివరికి మరి ప్రశాంత్ వర్మని అతని యొక్క డ్రీమ్స్ని ఈరోజు కలగా చేసుకున్నాడు. అతను నిర్మాతల యొక్క ఆఫీసుల చుట్టూ తిరిగిన ఇల్లు లేదు, నిర్మాత ఇల్లు లేదు. డైరెక్టర్లు అసిస్టెంట్ డైరెక్టర్గా చేయాలని మరి డైరెక్టర్ల చుట్టూ తిరగని ఆఫీస్ లేదు. సో ఈ విధంగా ఎన్నో స్ట్రగుల్స్ అవుతూ మరి ఈరోజు గొప్పగా మరి తను అనుకున్న నిజాన్ని కల నిజాన్ని కలని కలని మరి నిజం చేసుకున్నాడు. సో ఈ విధంగా మనకి అంటే టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు అనే విషయం మనకి క్లియర్గా గమనించాల్సిన అంశం ఇది. ఓకే, నీ దగ్గర నిజంగా టాలెంట్ ఉంటే, నీ దగ్గర నిజంగా ఒక గొప్ప క్రియేటివిటీ ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ గొప్ప గొప్ప సూపర్ స్టార్ లాంటి మూవీస్ సంక్రాంతి మూవీస్కి సంక్రాంతికి రిలీజ్ అయినా కానీ ఓన్లీ ఈ మూవీకి హనుమాన్ మూవీకి హనుమాన్ మూవీకి అసలు థియేటర్స్ కూడా కేటాయించలేదు. అట్లాంటి పరిణామ క్రమంలో మరి ప్రశాంత్ వర్మ మూవీ హనుమాన్ మూవీ ఈరోజు అటు సూపర్ స్టార్ మూవీస్ అన్ని థియేటర్స్ అన్నిటి కూడా పక్కన పెట్టి ఈ మూవీస్కి థియేటర్స్ని కేటాయించడం జరిగింది. ఎందుకు కారణం ఏంది? టాలెంట్ ఎవరి సొత్తు కాదనేది మనకి ప్రశాంత్ వర్మ నిరూపించింది, అవునా? సో కాబట్టి ఇక్కడ గమనించాల్సిన అంశం, మనకి న్యూ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొన్ని గొప్ప రెండు పరిణామాలు తెలంగాణలో జరిగినాయి. మనకి రాజకీయాలు, ఈ సినిమా ఇండస్ట్రీ అనేది పేదవాళ్ళకి, తర్వాత ఇంకొకటి ఏంటంటే డబ్బున్న వాళ్ళకి తప్ప, తర్వాత వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళ యొక్క వర్గ ఆధిపత్య వర్గాలు మాత్రమే దీన్ని శాసిస్తాయనే ఒక అపనమ్మకాన్ని తుడిచిపెట్టినాయి అన్నమాట. రాజకీయాలలో మనకి ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ స్థాయి నుంచి ఈరోజు సీఎంగా ఎక్కిన మనకి సీఎం గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మనకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా మరి సీఎం అయినారు. సో తర్వాత మనకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నా కానీ అతనికి ఉన్న టాలెంట్ తోటి స్ట్రగుల్ అవుతూ ఎన్నో అవమానాలు ఎదుర్కొని కూడా ఈరోజు మనకి ఒక గొప్ప డైరెక్టర్ స్థాయికి ఎదిగిండు ప్రశాంత్ వర్మ. సో ఈ రెండు పరిణామాలు చాలు కమింగ్ యువతకి ఒక ఆదర్శంగా తీసుకోవడానికి, ఒక ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క జర్నీని వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో రాణించడానికి ఈ రెండు ఉదాహరణలే గొప్ప ఉదాహరణలు. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన అతి గొప్ప ముఖ్యమైన ఎగ్జాంపుల్స్ అన్నమాట ఇవి. సో యువత మనకి ఏ ఫీల్డ్లో మీరు రాణించాలనుకున్నా ఆ ఫీల్డ్ని మీరు ఎంచుకోవచ్చు, ఎలాంటి నిస్సందేహం లేకుండా మీ జర్నీని మీరు స్టార్ట్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే మనకి మనకి ప్రశాంత్ వర్మ గురించి మనం డిస్కషన్ చేసేటప్పుడు ప్రశాంత్ వర్మ యొక్క మాటల్లో కానీ, ప్రశాంత్ వర్మ కొన్ని ఇంటర్వ్యూలో మనం చూసిన విధానం కానీ వెరీ వెరీ మెచ్యూర్డ్ అండి, మనకి very talented and very knowledgeable. అంటే విజువల్ ఇమాజినరీ మీద, అంటే ఒక స్టోరీ ఒక విజువల్ ఇమాజినరీ మీద మంచి గొప్ప పట్టున్న నాలెడ్జ్ కంటెంట్ ఉన్న పర్సన్గా మనకు కనిపిస్తాడు. మనకి ఏ ఇంటర్వ్యూ మీరు తీసుకున్నా కానీ ఆ ఇంటర్వ్యూలో అతను మాట్లాడే విధానం కానీ, మనకి రీసెంట్గా జరిగిన ఆడియో ఫంక్షన్లో కూడా చూడండి, మీకు ఈజీగా కనిపిస్తుంది. దాంట్లో మనకి ఆడియో ఫంక్షన్లో మనకి మెగాస్టార్ చిరంజీవి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. సో దాంట్లో అతను మాట్లాడిన విధానం కానీ మీరు ఒకసారి గమనించండి. You will understand what exactly Prashanth Varma.
అందరికన్నా ముందు నిరంజన్ రెడ్డి గారికి, ప్రొడ్యూసర్ గారికి.
గారికి thanks చెప్పాలి. చేయమని ఎప్పుడైతే ప్రోత్సహించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు even parallel support and be lucky fortunate to have met you sir. ప్రతి డైరెక్టర్కి ఇలాంటి ఒక ప్రొడ్యూసర్ దొరకాలని కోరుకుంటున్నాను. సినిమా తీయడం అంటే పెద్ద యుద్ధమే అండి. మనకి మేకింగ్ వీడియోలో చూపిస్తారు కదా, అలాగా ఫన్ స్టఫ్ ఏ ఉండదు. Lot of effort, lot of journey, lot of fight. So almost ఒక వార్ లాంటిది ఒక సినిమా తీయడం అంటే. తేజ అన్నందుకు అన్నట్టు నేను ఒట్టి చేతులతో ఈ ఫైట్ చేయలేను. సో నాకు కూడా ఒక వెపన్ కావాలి. సో నా ఫైట్కి అంటే నాకు ఆల్మోస్ట్ పన్నెండేళ్ళు పట్టింది. మా డాడీకి చెప్పాను నేను, ఏం లేదు నాన్న నేను చాలా టాలెంటెడ్, వన్ ఇయర్లో డైరెక్టర్ అయిపోతున్నాను నాను. బట్ పన్నెండేళ్ళు పట్టింది నాకు డైరెక్టర్ అవ్వడానికి. సో ఆ ఈ వార్లో ఫైట్లో నాకు మేజర్గా ఒక వెపన్లా నన్ను నాకు హెల్ప్ చేసిన Teja, thank you so much. So అంటే సినిమా తప్పితే నేను కూడా ఎక్కువ twenty four by cinema cinema గురించి ఆలోచిస్తాను. బట్ నాకన్నా ఎక్కువ అంటే నాకు తెలిసి నిద్రలో కూడా కళల్లో కూడా సినిమా తప్పితే వేరేదేమో ఆలోచించాడు తేజ. సో అంత సినిమా పిచ్చి. టెక్నీషియన్స్, కాస్ట్ అండ్ క్రూ అందరికీ చాలా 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 thanks. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. సో మా టెక్నీషియన్స్ అండ్ కాస్ట్ కన్నా వాళ్ళ ఫ్యామిలీస్కి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. సినిమా అంటే నాట్ వీళ్ళే కాదండి, బట్ మనకి ఎవరైతే ముందు కనిపిస్తారో టెక్నీషియన్స్, వీళ్ళ పేర్లు క్రెడిట్స్ వేస్తూ ఉంటాం కదా, సో వాళ్ళకన్నా మోర్ ఇంపార్టెంట్ వాళ్ళ ఫ్యామిలీస్ అనమాట. ఎందుకు అంటే it's not easy to support someone who works in cinema. అందరికీ ఒక చిన్న చూపు ఉంటుంది, ఎవడంటే సినిమాల్లో ఉన్నాడా అనేది ఒక చిన్న చూపు ఉంటుంది. సో అవన్నీ తట్టుకుంటూ మనల్ని సపోర్ట్ చేస్తూ ప్రోత్సహిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్ళేది మన family. So may it be your parents, your wife, your sister, ప్రతి ఒక్కళ్ళు సినిమాకి పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు టెక్నీషియన్ అండ్ కాస్ట్ వాళ్ళ ఫ్యామిలీస్కి thank you, thank you, thank you so much. మీ లైఫ్లో మీ ఫ్యామిలీ మెంబర్ మీకన్నా నాతో ఎక్కువ గడిపారు లాస్ట్ త్రీ ఇయర్స్. సో అది అలౌ చేసి నందుకు చాలా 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 thanks. నేను చెప్పాను కదండి, సినిమా అనేది ఒక యుద్ధం అని చెప్పి. సో సినిమా అవకాశం దొరకడం ఒక యుద్ధం, అవకాశం వచ్చిన తర్వాత సినిమా తీయడం ఒక యుద్ధం, దాని తర్వాత సినిమా రిలీజ్ చేయడం అనేది అన్నిటికన్నా పెద్ద యుద్ధం. సినిమా తీయడం కన్నా సినిమా రిలీజ్ చేయడం అనేది ఇంకా చాలా చాలా కష్టం అనమాట అండి. సో మా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. సో మా సినిమా మెయిన్ థీమ్ ఏంటంటే కనుక, హీరో ఒక టైంలో అంటాడు, నేనేం చేయగలను, నేను ఒక్కడనే కదా, ఒక్కడనే నేనేం చేయగలను, అంటే అవతల అంత పెద్ద యుద్ధం ఉంది, అంత పెద్ద వార్ ఉంది, నేను ఒక్కడనే కదా అంటాడు. అప్పుడు ఒక క్యారెక్టర్ చెప్తుంది, సో ఒక్కడవే కాదు, ధర్మం కోసం నిలబడిన ప్రతి ఒక్కడి వెనక హనుమంతుడు ఉంటాడు. సో ఎప్పుడు నువ్వు ఎవరన్నా కానీ, ఆ సినిమా మెయిన్ థీమ్ అది, మీరు కనుక ధర్మం కోసం పోరాడితే కనుక, మీరు కనుక మీరు నమ్మిన దానికోసం రైటియస్నెస్ కోసం ఫైట్ చేస్తే మీరు ఎప్పుడు ఒక్కరు కాదు, మీ వెనకాల ఆ హనుమంతుల వారు ఎప్పుడు ఉంటారు. అలా మా సినిమాకి వచ్చిన హనుమంతుల వారు మా మెగాస్టార్ చిరంజీవి గారు. సో తేజకి చిరంజీవి గారితో ఉన్న అనుబంధానికి మా ఫస్ట్ జాంబిరెడ్డికి అడగచ్చు మేము, దానికి ముందు మేము అల్లి ఆయన్ని అవకాశం అడగచ్చు, బట్ ఎప్పుడు మేము అంత అర్హులం అని చెప్పి మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. సో మా ఎప్పుడైతే మేము ఏదో సాధించి అప్పుడు ఆయన ముందుకెళ్ళాలి అని అనుకున్నామో, ఏ రోజైతే మేము HANU_MAN అనే సినిమా తీసి ఇంత మంచి సినిమా తీసి దీనికి సపోర్ట్ కావాలి, మనం ఈ వార్లో ఫైట్ చేయాలి అంటే మనకు ఒక అండ కావాలి అని చెప్పి మేము వెళ్ళి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి కలిసి, సార్ ఇలాగ మాకు సపోర్ట్ కావాలి అని అనగానే ఇమీడియట్గా రెండో సెకండ్ ఆలోచించకుండా మాకు హెల్ప్ చేసిన, మాకు సపోర్ట్గా నిలబడిన మెగాస్టార్ చిరంజీవి గారికి నా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను sir. Thank you so much. So చిన్నప్పుడు నేను పాలకొల్లులో చిరంజీవి గారి కటల్లో కటౌట్ల మీద పాలాభిషేకాలు చూస్తూ పెరిగాను. సో అలాంటి చిరంజీవి గారి ముందు ఈరోజు స్టేజ్ మీద నిలబడ్డాను. సో నేను స్టేజ్ మీద ఉన్నా సరే నాకు ఇంకా చిరంజీవి గారు అంతే హైట్లో కనిపిస్తున్నారు. ఎప్పుడు చిరంజీవి గారు నేను అలా కింద నుంచి చూడడం, ఆ మెస్మరైజ్ అయిపోవడం అనేది it's a moment that I will never forget. So అందరికీ అందరికీ చాలా thanks అండి. సో HANU_MAN film వచ్చేటప్పటికి it's super hero film. మనం చాలా సోషల్ ఫ్యాంటసీ సినిమా చూసుంటాం. మనకి అన్నిటికన్నా దగ్గర రిఫరెన్స్ అంటే కనుక జగదేక వీరుడు అతిలోక సుందరి చూసాం చిరంజీవి గారిది, ఒక ఫ్యాంటసీ ఫిల్మ్. సో శ్రీదేవి గారు లాంటి ఇంద్రజ అనే ఒక క్యారెక్టర్ ఒక పైనుంచి రావడం, దాంతో చిరంజీవి గారి క్యారెక్టర్ ఇంటరాక్ట్ అవ్వడం, పవర్స్ రావడం.
సో ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే సి అతని మాటల్లో, ప్రశాంత్ వర్మ మాటల్లో మనకి వెరీ ఎక్స్పీరియన్స్డ్, మనకి అతనికి I think ముప్పై సంవత్సరాల లోపే ఉంటారు అనిపిస్తుంది వయసు మాత్రం. బట్ ప్రశాంత్ వర్మ గారు రియల్లీ నిజంగా అతని మాటల్లో కానీ అతని యాటిట్యూడ్లో కానీ చూడండి, ఎంతో అనుభవం రంగరించి ఉన్న వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. ఇలాంటి డైరెక్టర్ దొరకడం అనేది నిజంగా మనకి తెలుగు ఇండస్ట్రీకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి నిజంగా ఇది ఒక గొప్ప అవకాశమే. అండ్ ఇంకొక ముఖ్యమైన అంశం మనం డిస్కషన్ చేసుకోవాలి. సి మనకి ఏ సినిమా అయినా ఇప్పుడున్న ఇండస్ట్రీలో ఉన్న గొప్ప డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో, గొప్ప గొప్ప డైరెక్టర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క కృషి మర్చిపోలేని కృషి అనమాట. వాళ్ళ యొక్క You know అంటే ఏ ప్రతి ఒక్క సినిమా తీయాలన్నా అంత ఈజీ కాదు. మనకు ప్రశాంత్ వర్మ ఇంతకుముందు వీడియోలో చెప్పిన అంశం ఏంటంటే సి ప్రతి సినిమా కూడా ఒక యుద్ధమే అని చెప్పేసి ప్రతి ఒక్క సినిమా తీసే అంశంలో ప్రతి ఒక్క ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి వెళ్ళే క్రమంలో ప్రతి ఒక్క రోజు ఒక యుద్ధమే అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అతని జీవితాన్ని ఒక యుద్ధంగా మలుచుకొని మరి ఈరోజు ఆ యుద్ధాన్ని సక్సెస్గా యుద్ధ విజేత అయిందని మనం ఈజీగా మనము ప్రూవ్ చేసుకున్నాడు ఈ సినిమాతోటి. So all India, overall India మొత్తం మీద మాది the super duper collections అనమాట, గ్రేట్ కలెక్షన్స్ అనమాట. Okay, great all time record collections. ఖచ్చితంగా ఒక చిన్న సినిమా యాభై కోట్ల రూపాయల కంటే తక్కువ బడ్జెట్తో నిర్మించిన సినిమా అంటే మనకి ఆర్థిక సినిమా అంటేనే ఆర్థికపరమైన లావాదేవీలను మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇప్పుడున్న గొప్ప గొప్ప డైరెక్టర్స్ కానీ, రాజమౌళి గారు కానీ, ఈవెన్ the Trivikrama Rao గారని, లేకపోతే మనకి ఇంతకుముందు సలార్ లాంటి మూవీస్ కానీ, లేకపోతే K G F, Baahubali two and two, triple R కానీ, ఇవన్నీ కూడా చాలా గొప్ప సినిమాలు మనకి భారత్లో భారతదేశంలో అత్యధిక బడ్జెట్ వసూలు చేసిన సినిమాలు, తర్వాత అత్యధికంగా వెచ్చించిన సినిమాలు కూడా. అంటే ఏదైనా సినిమాని, సినిమా అంటే మనకి ప్రతి ఒక్క మానవుడిలో కూడా, ప్రతి ఒక్క పర్సన్లో కూడా ఏంటంటే కాస్ట్లీ, ఇది ఆర్థిక పరమైన లావాదేవీలతో కూడుకున్న అంశం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఒక మూసధోరణి ఉంది. ఈ సినిమాతోటి మనకి అత్యంత తక్కువ బడ్జెట్ తోటి యాభై కోట్ల కంటే తక్కువ బడ్జెట్ తోటి ప్రశాంత్ వర్మ గారు మనకి గొప్ప గ్రేట్ క్వాలిటీని తీసుకొచ్చిందంటే అది ఆయన ప్రశాంత్ వర్మ గారి యొక్క గ్రేట్ పవర్ఫుల్ ఇమాజరీలో ఉన్న గొప్ప లక్షణాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అతని నాలెడ్జ్, కంటెంట్ పైన ఉన్న నాలెడ్జ్, టెక్నికల్ వైజ్గా ఉన్న అతనికి ఉన్న గొప్ప లక్షణాలు, టెక్నికల్ పైన గొప్ప ఉన్న లోతైన అవగాహనే ఈరోజు అంత తక్కువ బడ్జెట్లో కూడా అంత క్వాలిటీ సినిమాని తీసుకురావడం జరిగింది. అవునా? మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏ సినిమా తీసుకున్నా, ఏ గొప్ప సినిమా తీసుకున్నా ఏ డైరెక్టర్ తక్కువ కాదండి. మనం అందరి డైరెక్టర్ గొప్ప వాళ్ళే, కానీ తీసిన బడ్జెట్లలో మనకి ఒక్కొక్క సినిమా ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అని సినిమా తీస్తున్నారు. కానీ ఆ బడ్జెట్ వసూళ్ళు అనేవి ఎవరి దగ్గర నుంచి వసూలు చేస్తారన్న అంశం గుర్తుపెట్టుకోవాలి. అవునా? ప్రతి ఒక్క పైసా కూడా ఒక పేదవాడి నుంచి వాడికి ఇచ్చే ఎంటర్టైన్మెంట్ ఓకే, అతను భరించలేని భరించలేని స్థితిలో ఉండి కూడా సినిమా చూస్తున్నాడు. మీరు గమనించినట్లయితే ఏ ఒక్క ప్రతి ఒక్క సినిమా కూడా వందల కోట్లు వెచ్చించే సినిమా తీస్తున్నారు. కానీ ఆ వెచ్చించిన సినిమాకు వచ్చే వసూళ్ళు మాత్రం, ఆ వసూళ్ళు కూడా ఎవరి నుంచి తీస్తున్నారంటే ప్రతి ఒక్క పేదవాడి నుంచి కలెక్ట్ చేస్తున్నాడు అంశం గుర్తుపెట్టుకోవాలి. అవునా? భారతదేశంలో ఇరవై కోట్ల కంటే ఎక్కువ మంది ఉన్న పేద ప్రజలు కూడా మరి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క బడ్జెట్ని వాళ్ళకి వాళ్ళు ఆర్థిక పరంగా వాళ్ళకి సరిగ్గా సరిపోకపోయినా ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు సంపాదించే సంపాదనలో కొంత వెచ్చిస్తున్నారనే అంశం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ నువ్వు ఎన్ని కోట్లు నువ్వు వెచ్చించి నువ్వు సినిమా తీసడం అనేది గొప్ప విషయం కాదు, ఎంత తక్కువ బడ్జెట్ తోటి ఒక పేదవాడికి ఎంటర్టైన్మెంట్ అందించడం అనేది గొప్ప విషయం. అవునా? సో ప్రతి ఒక్కరు మనం ఇది గమనించుకోవాల్సిన అంశం. ఐదు వందల కోట్లు సినిమా పెట్టి పెట్టి బడ్జెట్ పెట్టి సినిమా తీస్తే ఖచ్చితంగా దానికి టికెట్ తొలి రోజు ఫస్ట్ డే ఖచ్చితంగా రెండు వేల రూపాయల నుంచి మరి పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఖచ్చితంగా డిమాండ్ చేస్తుంది.
మరి తర్వాత ఇంకా తక్కువకి వస్తే అట్లీస్ట్ మనం ఒక నార్మల్ పర్సను ఒక సాధారణ డేస్లో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా అట్లీస్ట్ మనకి ఆ బడ్జెట్లో సినిమా టికెట్ నడుస్తుంది. ఆ తర్వాత వెచ్చించాలన్నా కానీ నాలుగు వందల రూపాయలు మల్టీప్లెక్స్, తర్వాత చిన్న చిన్న థియేటర్లు అయితే మినిమం రెండు వందల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. సో అంటే ఇది ప్రతి ఒక్క పైసా, ప్రతి ఒక్క అంశం కూడా ఎక్కడి నుంచి ఏ వర్గం నుంచి వసూలు చేస్తారంటే ఇండియాలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది కూడా మిడిల్ క్లాస్ కంటే తక్కువ రేంజ్లో బిలో మిడిల్ మిడిల్ క్లాస్ ఉన్న వ్యక్తులే ఉన్నారు. సో వాళ్ళ నుంచి ఈ పైసా వసూలు అవుతుందన్న అంశం గుర్తుపెట్టుకోవాలి. ఎంత బడ్జెట్ ఎక్కువ పెట్టినామని కాదు, ఎంత తక్కువ బడ్జెట్ ఉంటే అంత క్వాలిటీ సినిమా తీయడం అనేది గొప్ప విషయం. సో ఈ ఆర్థికపరమైన భారం అనేది ఎవరి మీద పడుతుందంటే ఖచ్చితంగా పేదవారి మీద పడుతుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ప్రశాంత్ వర్మ లాంటి గొప్ప డైరెక్టర్, మరి ఇదే విధంగా కమింగ్ డైరెక్టర్లు కూడా వచ్చే అప్కమింగ్ డైరెక్టర్లు కానీ ఎవరైనా యూత్ ఈ సినిమా ఇండస్ట్రీ వైపు రావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రశాంత్ వర్మని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఖచ్చితంగా ఇతరులాగా తక్కువ బడ్జెట్లో అత్యంత గ్రేట్ కంటెంట్ని ఇచ్చే విధంగా, విజువల్ క్వాలిటీని అందించి ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ అందించే విధంగా ముందుకు రావాలని చెప్పేసి ఆశిద్దాం. సో ఇతను next futures, next coming Adhira కూడా, కమింగ్ ఫ్యూచర్ కూడా ఇతను మరి అన్ని సినిమాలు కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇలాంటి డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీకి దొరకడం నిజంగా అదృష్టంగా భావిద్దాం. So thank you one and all.